సైబర్ నేరాలు తస్మాత్ జాగ్రత్త ఈరోజు దౌల్దాబాద్ మండల కేంద్రంలోని దొమ్మాట గ్రామంలో సైబర్ నేరాల మీద దౌల్దాబాద్ ఎస్ఐ శ్రీరామ్ ప్రేమ్ దీప్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని అన్నారు టెక్నాలజీని ఎంతవరకు ఉపయోగించుకోవాలి దానివల్ల లాభాలేంటి నష్టాలేంటి ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని అన్నారు రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఎలక్షన్ టైం ఉంది కాబట్టి కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి గొడవలతో ఇన్వాల్వ్ కావద్దు గ్రామంలో శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలని గ్రామ ప్రజలను కోరటం జరిగింది ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చెప్పడం జరిగింది ఇందులో పాల్గొన్న వారు హెడ్ కానిస్టేబుల్ విక్రమ్ రెడ్డి పోలీస్ సిబ్బంది గ్రామ ప్రజలు పాల్గొన్నారు ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు టెక్నాలజీ వాడుతుంది ఏదైనా ఒక చిన్నది కా చిన్నది కానీ ఇట్లా ఫోటో తీసుకుంటున్నారు గ్రూప్లో పెడుతున్నారు అది ఎక్కడెక్కడికి పోయి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందా లేదా అందుకని టెక్నాలజీ అంత ఫాస్ట్ అయిపోయింది ఇప్పుడు మీ ఊళ్ళే మీ మీ ఊళ్ళో ఒకటి గ్రూప్ ఉంటుంది టొమాటా గ్రూప్ విలేజ్ గ్రూప్ అని ఏదైనా ఒక చిన్నది జరిగింది అనుకో అలా గ్రూప్లో పెట్టేసే వాడు దుబాయ్లో ఉన్నా ఎక్కడున్నా గ్రూప్లో ఉంటే తెలిసిపోతుందా లేదా అంటే మనకు టెక్నాలజీ అనేది అంత ఫాస్ట్గా இம்ப்ரூவ் அது ஃபாஸ்ட்டு தெரிவிப்பேன் டெக்னாலஜி அது எந்தவரக்கை மனம் மனம் ஏ பர்பஸ் அது வாடுக்காம ஆ பர்ப்பே வாடுக்கோ தான் இக்கோத்தை பைட்டோம் ఫేస్బుక్ ద్వారా ఇన్స్టాగ్రామ్ ద్వారా ట్విట్టర్ ద్వారా దీని ద్వారా సోషల్ మీడియా ఏదైతే దాని ద్వారా మనం పాటలు తెలుసుకుంటున్నాము తెలుసుకోవడం పాటలు ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేయడము మాట్లాడుతున్నాము టెక్నాలజీ ద్వారా మనకు ఇంతకుముందు తెలియని చాలా విషయాలు తెలుస్తున్నాయి అట్లనే టెక్నాలజీ ఇవి మనకు లాభాలు నష్టాలు ఉన్నాయి ఇప్పుడు టెక్నాలజీ వలన మనకు నష్టాలు కూడా చాలా ఉన్నాయి ఎందుకంటే దీనివల్ల సైబర్ క్రైమ్ జరిగే అవకాశం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తున్నారు కాబట్టి సైబర్ కార్డ్ సైబర్ అఫ్రెంటర్ సైబర్లో కూడా ఏం చేస్తున్నారు అంటే ఈ టెక్నాలజీ ద్వారా వాళ్ళు అసలు చూసేస్తున్నారు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా గూగుల్ పే ఫోన్పే ఉంటుంది అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినా ఉంటారు మన ప్రతి ఒక్కరు కూడా షాప్లో పోయినా ఎక్కడ పోయినా గూగుల్ పే ఫోన్పే వాడతారు అప్పుడు ఏమవుతుంది మనకు ఆటోమేటిక్గా మీ యూపీఐ ఐడి అవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్టోర్ అయిపోయంటే మీరు స్కాన్ చేస్తారు ఫైబర్ ఆఫర్ నంద సేమ్ చేశారు దాన్ ద్వారా ఫైబర్ ప్యాకేజ్. ఒక్కొక్కటి ఏంది మీ మీకు ఒకటి ఒక లింక్ పంపిస్తారు. తెలుగొకుంటా. ఆ లింక్ ని మీరు టచ్ చేయగా ఏం చేస్తారు? వాడు ఎక్కానా ఉండి మీ ఫోన్ అనేది ఆపరేటింగ్ చేస్తారు. ఫోన్ లో ఉన్న డేటా మొత్తం చూస్తారు. కొంచెం మందికి స్పామ్ కాల్స్ అలా వస్తాయి. అస్సలు లేవా? అని డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్లకి స్పామ్ కాల్స్ వస్తాయి. వాడు ఎవడో ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నీ పేరు ఏంది పేరు ఇది రాజే అని పేరు నీ పేరు రాజే కదా. నీ టొమాటో వేలే కదా. నుకి బ్యాంక్ లో 3 లక్షల లోన్ తీసుకున్నావు. లోన్ నేను ఇంటి దగ్గర వచ్చి ఇంటి ఇంటి దగ్గర వచ్చి హక్ చేస్తాం నీ మన నీ పైన ల్యాండ్ అవి అని తీసేస్తాం అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం బ్యాంకు లేదో మేము బ్యాంకు వాళ్ళని ఫోన్ చేసి ఫేక్ కాల్స్ మాట్లాడుతూ ఉంటాం మీరు రెస్పాండ్ కాదు ఏం చేస్తారు మీ చుట్టాలకు మీ ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉంటారు అంటే ఏందన్న ఇది ఎట్లా అన్నట్టు వాడు ఆ లింకు గుర్తెళ్లియని మనకు అనౌంట్ లింక్ మనం టచ్ చేయడం వల్ల మనం వాని ఫోన్ దానిలోకి పోయి వాడు మన మేలు మన మేల్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నీ ఓపెన్ చేసి ఇట్లా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు మొన్న దీపాయింపల్లిలో కూడా ఇట్లా జరిగింది సేపుపల్లిలో కూడా ఇట్లా జరిగింది వాళ్ళు ఇప్పుడు లొలు పెట్టుకున్నారు లొవ్ ఇట్లా కాదు స్పామ్ కాల్స్ అని నాకు కూడా ఇట్లా కాల్స్ వచ్చినాయి ఇట్లా ఇట్లా జరుగుతూ ఉన్నది కాబట్టి ఇలాంటి ఎస్ రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదని చెప్పి మనం అది ఓకే ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతున్నది నెక్స్ట్ పోతే ఇప్పుడు మనకు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి క్రైమ్ లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కడన్నా ఏదైనా కానీ చెప్పాలి లేదు ఏమున్నా కానీ అనవసరంగా చిన్న చిన్న గొడవలలో దాంట్లో వీళ్ళకి పోవద్దు ఇక్కడ మీరు కావచ్చు పిల్లలు కావచ్చు ఎవరన్నా కావచ్చు అనవసరంగా చిన్న చిన్న గొడవలలో పోయి కేసులలో ఇరుకుంటూ ఒక్కసారి ఎలక్షన్ కేసులో ఒక్కసారి ఇరుకుంటూ అది ఎప్పటికి ఉంటుంది మామూలు కేసు అంటే పోతుంది కానీ ఎలక్షన్ కేసు అనేది పోతుంది ఎలక్షన్స్లో జరిగే టైంలో మనకు ప్రతి ఒక్కటి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఎలక్షన్స్ వెళ్ళి ఉంటాయి వాళ్ళు ఏం చేస్తారు ఎలక్షన్స్ వెళ్ళా ఎలక్షన్ టైంలో ఏదైనా కేసు అయినా దుమ్మాట లేని ఒక కేసు పూర్వం పూల పెరుగులో కేసు వాళ్ళు మొత్తం ఎలక్షన్స్ వెళ్ళాలని వాళ్ళు డేటాబేస్లో పెట్టుకుంటారు ఇక ప్రతి సంవత్సరం ఈ ఎలక్షన్స్ ఉన్న టైంలో ప్రతి సంవత్సరం మళ్ళీ ఇబ్బంది పెట్టుకుని ఉంటుంది బాండోల్ కేసుడు పోలీస్ చేయాలి పిలిచుడు నువ్వు ఏం చేస్తున్నావు ఇది ఇవన్నీ కూడా ఉంటాయి ఇక ఎలక్షన్లో కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంతకుముందు వాళ్ళ ఎలక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు తెలుస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం ఎలక్షన్ చిన్నప్పుడు వాళ్ళ వచ్చుడు హిమాలా పాండవరావు ఇవన్నీ ఇబ్బందులు పడతా ఉంటాయి పిల్లలకు మెయిన్గా చదువుకునే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతాం కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే అది మనకు మన లీడర్స్ ఇక్కడ లోకల్ ఉండేటోళ్ళే ఉంటారు ఇవాళ ఎలక్షన్ టైంలో ఒక నెల రోజులు ఉంటుందేమో తర్వాత అందరం ఒకటే కలిసే ఉంటాం కదా ఏం చేయాలి ఏం చేయకూడదు ఆయన విచారణ అవగాహన కల్పడానికి రావడం జరిగింది ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్ పట్ల పూర్తి అవగాహన ఉండాలి మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తలేము టెక్నాలజీని ఎంతవరకు యూజ్ చేసుకోవాలి దానివల్ల లాభాలేవి నష్టాలు అనేటివి ఏం జరుగుతుంది అనేటివి ఈ అవగాహన కల్పించడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకు ఈ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎలక్షన్స్ టైంలో కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దు గ్రా గ్రామంలో ఎలాంటి శాంతి పద్ధతులకు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా గ్రామస్తులందరూ సహకరించాలని ఈ విధంగా ఈ మీటింగ్ ఉద్దేశించి అందరి గ్రామస్తులకు చెప్పి అవగాహన కల్పించడం అందరికీ ధన్యవాదాలు